ఈ దినము ఏర్పరచబడిన దేవుని బలమైన వాక్యము కీర్తన గ్రంథము ఏడో అధ్యాయము ఒకటి నుంచి పదిహేడు వచనాల్లో దేవుడు మనతో మాట్లాడును గాక. ఆమేన్. యెహోవా నా దేవా, నేను నీ శరణుజొచ్చి ఉన్నాను. దేవా, నీ యొద్ద నేను వచ్చి ఉన్నాను, నా బాధలన్నీ నీ తెలియజేస్తున్నాను అని దేవుడికి మనం చెబుతున్నాలే. నన్ను తరుము వారి చేతిలో నుండి నన్ను తప్పించుము. ఎన్నో బాధలు ఉన్నాయ్యా, ఎన్నో వేదనలు ఉన్నాయ్యా, ఎన్నో బలహీనతలు ఉన్నాయ్యా, వాటి నుండి నన్ను తప్పించమని దేవుని మొరపెట్టాలి. నన్ను తప్పించేవాడు ఎవరు లేకపోదా వారు సింహం వలె ముత్తలుగా చీల్చివేస్తున్నట్టు నన్ను తప్పించమయ్యా, వారి నుండి నన్ను తప్పించయ్యా, అయ్యా దేవా నీ తీర్పు స్తోత్రాలయ్యా అని దేవుడు మొరపెట్టాలి. నా చేత పాపం జరిగిన నేను చేసిన పాపం చేసే ఉంటానేమో, ఆ పాపం క్షమించాయా అని దేవుని మొరపెట్టాలి. నాతో సమాధానంతో ఉన్న వారిని నేను తీడు చేసిన యెడల, మనతో సమాధానం ఉన్నవారు తీడు ఏమో చేసి ఉన్నానేమో, ఆ తీడు నుంచి తప్పించాయా అని దేవుని మొరపెడితే దేవుడు అసాధ్యమైనది ఏది లేదు. భూమి ఆకాశమును సృష్టించిన వాడు ఆయనే. నరులారా తిరిగి రమ్మని చెప్తున్నవాడు ఆయనే. యెహోవా కోపం తెచ్చుకొని లెమ్ము, యెహోవా కోపం తెచ్చుకొని లెమ్ము. లేచి ఏం చేయాలి? శత్రువుల్ని అణిచివేయాలి. దేవుని స్తోత్రం. నా విరోధుల అనుగ్రహం నచ్చుడు లెమ్ము, నన్ను ఆదుకున్నది మేల్కొనమయ్యా, నన్ను ఆదుకొని నేను లేవదీయ్యా అని దేవుడికి మొరపెట్టాలి. దేవుడు అసాధ్యమైనది ఏమీ లేదు, దేవుని సమస్తం సాధ్యమే. మోడి వారి జీవితాలను శిథిలింపచేయవాడు, ఆత్మవాడత ఆత్మ ఫలమును ఫలింపచేయవాడు ఆయనే. ఎండిపోయి ఎంతలు జీవం పోసేవాడు జీవాధిపతి అయిన దేవుడు ఆయనే. వారి పైదనం పరమందు ఆశ్చర్యం ఉన్నవాడు, ఆకాశమందు ఉన్నాడు దేవుడు, ఆకాశమందు ఉన్నాడు, మనం కింద ఉన్నాం. మా కాబట్టి మనం కొద్ది వారిగా ఉండాలి, దేవుడు పై వారి, దేవుడు అధిక బలముగా ఉండాలి. యెహోవా జనములకు తీర్పు తీర్చేవాడు. ఎలాంటి వాడైనా జనములకు తీర్పు తీర్చేవాడు. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ నామం, పరిపూర్ణమైనది నీ నామం యెహోవా. యెహోవా న్యాయం తీర్చేవాడు. ఏది న్యాయమో, ఏది సత్యమో, ఏది అన్యాయమో వాటిని తీర్చేవాడు ఆయనే. దుష్టుల చెడుతనం మాన్పము. చెడిపోయిన వారు ఉన్నారు, చెడిపోయిన వారు మాన్పు, చెడిపోయిన నుంచి వారి నుంచి మంచి హృదయములతో మార్చమని దేవుని ఏం చేయాలి మనం వేడుకోవాలి. కాబట్టి చిన్న వాక్యమును మన ఇంట్లో దీవించి అభివృద్ధి పరచును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమ నమ్మగల తండ్రి, ప్రేమించు దేవుడా, సత్య స్వరూపుడైన దేవా, నీకే కొద్ది స్తోత్రాలయ్యా. తండ్రి నాయన, దుష్టులు ధరమెత్తి ఉన్నారేమో నాయన, అయ్యా నీతిమంతులుగా ఉండాలయ్యా. ఏది సత్యము, ఏది న్యాయము, ఏది అన్యాయం తెలుసుకోవాలి ప్రభువా. భూమి ఆకాశమును సృష్టించిన దేవా, నీకే కొద్ది స్తోత్రాలు అయ్యా. మా హృదయమును.